కొంతమంది చిన్న చిన్న కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఏంటంటే అంటే అజ్ఞానుల్లాగా. ఆ కామెంట్స్ ఏంటంటే హరిగారు ఈశాన్య ద్వారాలు పెట్టించారంట, సెంటర్ డోర్ తీసి ఈశాన్యంలో పెట్టారా ఆ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది, వేరే కండిషన్స్ లేవు.
అన్ని ప్రతి ఒక్కటి మా ఫాదర్ చనిపోవడం, ఆరోగ్యశ్రీ ఆరోగ్యం కూడా బాగుండకపోవడం, మైనస్ మొత్తం ఆల్మోస్ట్ మైనస్ అయిపోయింది.
నలభై ఐదు యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా పెట్టేశారు, ఈశాన్య ద్వారం వల్ల నష్టమే జరిగింది, చతుర్ముఖశాలలు ఫెయిల్ అయ్యాయి, లేదంటే మనం కట్టిన బిల్డింగ్ సంబంధించినవి ఫెయిల్ అయ్యాయి అని చెప్పి ఏదేదో ఎదవ నాటకాలు ఆడుతూ ఉన్నారు. మీకు నిజంగా సో ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం హైదరాబాద్లో మలక్పేట్ ఏరియాలో ఉన్నాం. సో ఈరోజు మనం వచ్చింది, మీ పేరు చెప్పండి.
దినేష్ యాదవ్.
గిరీష్ యాదవ్, దినేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్.
దినేష్ దినేష్ యాదవ్ శ్రీనివాస్ యాదవ్.
సో వీళ్ళది పడమర ఫేసింగ్కి సంబంధించిన ఒక ఇల్లు అన్నమాట. ఒక జీ ప్లస్ త్రీ వీళ్ళు కట్టుకున్నారు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసింది పదహారు సంవత్సరాల ముందు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉండే. తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫ్లోర్స్ వీళ్ళు వేసుకున్నారు. బట్ ఇక్కడ ఈ వీడియోలో స్పెషల్గా చూడండి, మధ్య ద్వారాలు ఉన్నప్పుడు చాలా మేలు చేశాయి. ఏ క్షణమైతే ఈశాన్య ద్వారాలకు మార్చారో ఆటోమేటిక్గా ఈ ఇల్లు ఫెయిల్ అయిపోయింది. దీనికి సంబంధించి మాట్లాడడం వాళ్ళతోనే చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది మనకు ఈ ఫేసింగ్ వచ్చేసేసి మనకు ఇది వెస్ట్ ఫేసింగ్. వెస్ట్ నుంచి ఇది వాయువ్యంలో ఇట్లా పైకి వచ్చేస్తాం. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా ఇప్పుడు. ఇక్కడ నుంచి టోటల్ ఇది ఇల్లు, ఈ మూల వరకు ఇల్లు. సో ఇక్కడ మీకు మార్కింగ్ కనిపిస్తుంది చూసారు కదా, ఈ మార్కింగ్ ఇది ఇంతకు ముందు ఉండే ఇక్కడ డోర్ అండి. ఇది కరెక్ట్ ఇంటి మొత్తానికి సెంటర్లో ఉండేది. ఈ పిల్లర్ పక్కన ఈ పిల్లర్ పక్కన ఉండేది. ఇది పర్ఫెక్ట్గా ఉండేది అనమాట. సో ఒకసారి డోర్ సెంటర్ చూపిస్తాను నేను. సో ఇదండి డోర్ పాయింట్, ఇది ఇది డోర్ పాయింట్ సెంటర్లో ఉండేది. సో సెంటర్లో ఉన్నప్పుడు ఎలా ఉండే, కార్నర్ మార్చిన తర్వాత ఏమైంది ఒకసారి మనం మాట్లాడదాం వాళ్ళతో. సో మనకు మధ్య ద్వారాలు ఉన్నప్పుడు ఎలాంటి బెనిఫిట్ జరిగింది, మూల ద్వారాల గురించి ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. సో ఈ ఇల్లు ఎన్ని సంవత్సరాలు అయింది కట్టి?
సిక్స్టీన్ ఇయర్స్.
పదహారు సంవత్సరాలు అయింది. సో మధ్య ద్వారం ఉన్న లాస్ట్ పదిహేను సంవత్సరాల వరకు ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
రైట్. ఎప్పుడైతే మీకు వాస్తులు బాగాలేదు అనే ఒక కండిషన్లో ఈశాన్య ద్వారం పెట్టించేస్తారు, ఈశాన్యంలో ఉండాలని, కరెక్ట్ అది.
అవును.
సరే, ఈశాన్య ద్వారం పెట్టిన తర్వాత ఏం జరిగింది, అసలు ఏమేం సంఘటనలు జరిగినాయి? అందరికీ సంబంధించిన వ్యాపారాలు కానీ, లేదంటే మార్కెటింగ్ సంబంధించి కానీ, మీ ఉన్నత స్థానం కానీ, అసలు ఏమేం మొత్తం మైనస్లోకి వెళ్ళిపోయినాయి ఒక్కసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
అన్ని అన్ని మైనస్ వెళ్ళిపోయినాయి. డబ్బులు ఇచ్చినాయి రాకపోవడము, డబ్బులు ఉండకపోవడము, అన్ని ప్రతి ఒక్కటి. అసలు మా ఫాదర్ చనిపోవడము, ఆరోగ్యశ్రీ ఆరోగ్యం కూడా బాగుండకపోవడము, మైనస్ మొత్తం ఆల్మోస్ట్ మైనస్ అయిపోయినాయి.
రైట్, ఇక్కడ మూడు నాలుగు మిస్టేక్స్ నేను చెప్తాను. ఒకటవ మిస్టేక్, ఈ ఇంటి లోపల ఏం జరిగిందంటే మెయిన్ డోర్ ఈ ప్లేస్లో ఉండి ఆపోజిట్లో టాయిలెట్ ఏదైతే ఉందో కరెక్ట్గా బ్రహ్మసూత్రం లైన్లో టాయిలెట్స్ పెట్టేశారు.
ఓకే ఓకే
దీనివల్ల అంటే ఉత్తరం నుంచి దక్షిణానికి సంబంధించిన సెంటర్ లైన్ కానీ, తూర్పు నుంచి పడమర సెంటర్ లైన్ కానీ టాయిలెట్ కమోడ్ ఉంటే ఆ ఇంటి లోపల మెల్లిమెల్లిగా బంధుమిత్రులతో దూరం అవ్వడము, ఆస్తికి సంబంధించిన తగాదాలు రావడము, కోర్ట్ రిలేటెడ్ కేసెస్ రావడము, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, ఇంటి లోపల వాళ్ళకి ఇబ్బందులు కలగడం.
ఓ ఇవన్నీ ఇవన్నీ జరిగినాయి సార్, అన్నీ జరిగినాయి.
ఇందులో ఏమేం జరిగినాయి? అన్నీ జరిగినాయా? రైట్
బంధు బంధువులు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దూరంగా ఉన్నారు, బంధువులు దూరం ఉన్నారు.
రైట్,
Hospitals, heart problems, sugar, B P ఇవన్నీ ఆల్మోస్ట్ జరిగినాయి. మేము చెప్పిన వచ్చినాయి.
కంటిన్యూ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మీరు ఈశాన్య ద్వారం పెట్టారు, మళ్ళీ ఉత్తరం మొత్తం గోడకు మెరూన్ కలర్ పెయింట్ వేశారు.
ఓకే,
నేను లాస్ట్ అది కూడా మీకు చూపిస్తాను. సో ఇది మార్చిన తర్వాత మ్యాక్సిమం డౌన్ ఫాల్ అయిందనేది మీ పాయింట్.
అవును.
సో ఇప్పుడు మీ పరంగా అసలు నన్ను ఎందుకు కాంటాక్ట్ అయ్యారు? ఈ మధ్య ద్వారాలు చూసా ఏం?
అదే యూట్యూబ్లో మీకు చూసాము, యూట్యూబ్లో ఏది చూసినా మాకు కొద్దిగా బాగా అనిపించింది అని చెప్పి మీకు చేసినాము.
ఓకే, పిలిచారు మీరు రండి దగ్గర. మధ్య ద్వారాల గురించి చెప్ చూసింది అయితే మీరే కదా?
అవును సార్,
రైట్. ఇప్పుడు సెంటర్ డోర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే అనేది కన్ఫామ్ మీకు?
Confirm sir.
Hundred percent.
అవును సార్.
సో ఈశాన్య ద్వారాలు ఏం మైనస్ చేసినాయి అర్థమైందా మీకు? ఈశాన్య ద్వారాలు ఏం మైనస్ చేసినాయి అర్థమైందా?
మెయిన్ మా ఫాదర్ చనిపోవడం సార్ ఫస్ట్ అది.
రైట్. అది పెట్టిన ఎన్ని రోజులకు?
పెట్టిన
Two three months
Two three months
problem అంటే
బ్రెయిన్ డ్యామేజ్ చెప్పారు.
బ్రెయిన్ డ్యామేజ్ చెప్పారు. ఇప్పుడు నేను చెప్పిన హార్ట్ లైన్లో సెంటర్ లైన్లో ఉండడం అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మొత్తం హెల్త్ మొత్తం మైనస్ అయిపోయింది.
మైనస్ అయిపోయింది.
మైనస్ అయిపోయింది.
రైట్. సో బ్రహ్మసూత్రం సోమసూత్రంలో ఎప్పుడూ ఉండొద్దు అనేది ఒక కండిషన్, క్లియర్ కదా?
అవును సార్,
ఈశాన్య ద్వారం అయితే ఎంత నష్టపరుస్తుంది అనేది మీకు ఒక అనుభవం అయిపోయిందా?
అవును సార్.
ఈశాన్య ద్వారాలు పెట్టొచ్చా మరి నిజంగా?
పెట్టేది సార్, రాంగ్.
సో నేను ఇక్కడ ఇచ్చిన సజెషన్ ఏంటిది, మళ్ళీ మీకు మళ్ళీ సెంటర్ డోరే
సెంట్రల్ బోర్డు
హండ్రెడ్
తీసుకోమని చెప్పిన. సో ప్రేక్షకులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, సెంటర్ డోర్ తీసి ఈశాన్యంలో పెట్టారా ఆ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది, వేరే కండిషన్స్ లేవు. ఇప్పుడు ఇనీషియల్గా ఈశాన్య డోర్ పెట్టారు అంటే ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుంది వాళ్ళు, కానీ రాను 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 మైనస్ ఉంటుంది. పదిహేను సంవత్సరాలు కూడా మీకు మైనస్ జరగలేదు.
మైనస్
మరి చాలామంది మేము వాస్తు ఎక్స్పర్ట్స్, లేదంటే గౌరు తిరుపతి రెడ్డి గారు ఈశాన్య ద్వారాలు తెచ్చారు, చాలా అభివృద్ధి చేశారు అని చెప్పి చాలామంది మాట్లాడింది. యాక్చువల్ ఆయన వచ్చిన తర్వాత ప్రచారం చేసిన తర్వాత మధ్య ద్వారాలు మొత్తం ఈశాన్యానికి పోయినాయి. కానీ ఈశాన్య ద్వారాలు ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పి మనకు మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ కూడా యూట్యూబ్స్లో పెట్టారు. ఇప్పుడు కాదు, నలభై ఐదు యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా పెట్టేశారు, ఈశాన్య ద్వారం వల్ల నష్టమే జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫామ్. క్లియరా? సో ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా?
ఫస్ట్ అది సమ్ము మనకు ఈశాన్య ఈశాన్యకి సమ్ము ఒకటి
రైట్
సమ్ ఉంది, సమ్.
ఉంది,
రైట్ ఈ ఇంటి లోపల పూర్తి ఈశాన్యంలో సంపు పెట్టేశారు. సంపు ఏ ఇంటి లోపలైతే పూర్తి మూల, అది ఈశాన్యమా ఆగ్నేయమా నైరుత వాయువ్యమా సంబంధం లేదు. ఏ మూల ఉన్నా ఆ ఇంటి లోపల డబ్బులు తీసుకొస్తే తీర్చలేని అప్పుల్లోకి మనం వెళ్ళిపోతాము.
వెళ్ళిపోయింది మైనస్.
ఇంకోటి వాయువ్యంలో కూడా బాత్రూమ్ ఉంది, డౌన్ఫాల్ అయింది అక్కడ
ఎస్, అది కూడా హండ్రెడ్ పర్సెంట్, అది కూడా నేను చెప్తాను, కరెక్షన్ చెప్తాను.
మెట్ల కింద.
అది ఇది చెప్పేసిన కిందికి వెళ్ళిన తర్వాత అది మాట్లాడతాం మనం. రైట్, ఇంకేమైనా ప్రశ్నలు? ఎవరు ఏ ఫ్లోర్స్లో ఉండాలో డిస్కస్ చేద్దామా?
ఆ.
రైట్, వీళ్ళకు ఒక ప్రశ్న ఏముందంటే అన్నదమ్ముల్లో ఎవరు ఏ ఫ్లోర్లో ఉండాలి?
ఆ.
ఎవరైతే ఉన్నత స్థానంలోకి వెళ్ళాలో వాళ్ళందరికంటే టాప్లో ఉండొచ్చు. ఎవరైతే ఇల్లు మెయింటైన్ చేస్తారో వాళ్ళందరికంటే టాప్ ఉండొచ్చు. మిగతా వాళ్ళు ఎవరు ఏ ఫ్లోర్లో అయినా ఉండొచ్చు. సో ఇంతకు ముందు చూస్తే ఈ ఫ్రిడ్జ్ పక్కన మనకు మెయిన్ డోర్ అనేది ఉండేది. సో ఫ్రిడ్జ్ పక్కన చూడండి ఒకసారి, మెయిన్ డోర్ ఈ ప్లేస్లో మెయిన్ డోర్ ఉండేది కంప్లీట్గా. ఇక్కడ మీకు మార్కింగ్ కనిపిస్తుంది క్లియర్గా, ఇది మార్కింగ్. సో మెయిన్ డోర్ ఈ ప్లేస్లో ఉండేది. తీసేసిన తర్వాత మళ్ళీ ఈశాన్యంలో పెట్టారు. మూల ద్వారాలు దరిద్రం అనే మనం ఒక మాట మాట్లాడతాం కదా, సో మూలల్లో పెట్టిన తర్వాత మొత్తం మైనస్. ఇంకోటి ఏంటంటే కంప్లీట్ ఇక్కడ మెరూన్ కలర్ అనేది పెట్టేశారు, ఒక డిజైనింగ్ లాగా పెట్టేశారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా not valid, గుర్తుపెట్టేసుకోండి. సో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈశాన్య ద్వారాలు అనేవి పెట్టము, అదొకటి గుర్తుపెట్టేసుకోండి. కొంతమంది చిన్న చిన్న కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఏంటంటే అంటే అజ్ఞానుల్లాగా. ఆ కామెంట్స్ ఏంటంటే హరిగారు ఈశాన్య ద్వారాలు పెట్టించారంట. సో నిజంగా పెట్టించుంటే ఆ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళండి, నేను చూసి నేను మీతోనే మాట్లాడతా. ఇంకా కొంతమంది చతుర్ముఖశాలలు ఫెయిల్ అయ్యాయి, లేదంటే మనం కట్టిన బిల్డింగ్ సంబంధించినవి ఫెయిల్ అయ్యాయి అని చెప్పి ఏదేదో ఎదవ నాటకాలు ఆడుతూ ఉన్నారు. మీకు నిజంగా నన్ను తీసుకెళ్ళి ఆడ చూపించాలనుకుంటే కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ మా ఆఫీస్కి రండి, డైరెక్ట్ నేను మీతోనే వస్తాను, డైరెక్ట్ ఆడికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత మొత్తం క్లారిటీస్ తీసుకుందాం, మనం ఏం ప్లాన్ ఇచ్చాం, అక్కడ ఎలాంటి కరెక్షన్స్ చేశారు, మనం ఇచ్చిన కొలతలు వచ్చాయా లేదా మొత్తం చూద్దాం. టోటల్ వీడియో యూట్యూబ్లో కూడా పెడదాం, ఎందుకంటే పది మందికి అది ఉపయోగపడుతుంది. సో గుర్తుపెట్టుకోండి, కొన్ని హౌజెస్కి మనం వెళ్ళినప్పుడు డోర్ మార్చే పరిస్థితిలో వాళ్ళు లేకపోయినా మనం ఏం చేయలేము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కొన్నింటిలో మనం కాంప్రమైజ్ అవ్వాలి, ఎందుకంటే కస్టమర్స్ ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారని ఇక్కడ ఉండరు. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ సెంటర్ డోర్కి సంబంధించిన అనుభవించారు, వాళ్ళకి చాలా బాగుంది కాబట్టి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అలాగన్నమాట. ఓకేనా? Stay tuned to our channel. Thank you.